వేలు, పదిహేను ఐదు, పదిహేను ఐదు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది, పదిహేను ఎనిమిది, పదిహేను, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, ముప్పై ఐదు బస్తాలు ఎవరు? పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది ఐదు, ఆరు రూపాయలు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది, పద్దెనిమిది ఎనిమిది, పద్దెనిమిది ఎనిమిది, పద్దెనిమిది ఎనిమిది, పద్దెనిమిది ఎనిమిది, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, ముప్పై ఐదు బస్తాలు, పంతొమ్మిది వేలు, ఒక్క రూపాయి, పంతొమ్మిది ఒకటి, పంతొమ్మిది ఒకటి, పంతొమ్మిది ఒకటి, రెండు రూపాయలు, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది రెండు. ఎవరు ఎవరు రైతు? పంతొమ్మిది వేల రెండు వందలు. పోతాయా?
నెంబర్ వన్ బెస్ట్ డీలక్స్.
అడగండి.
మరి దానికి అయినంత రేటు.
పదిహేను ఐదు, పదిహేను ఐదు,
రంగు ఉంటాయి. ఈ రెండు ఈ రంగు ఉంటాయి.
పదహారు వేలు, పదహారు వేలు, ఒక్క రూపాయి, పదహారు ఒకటి, పదహారు ఒకటి, రెండు రూపాయలు, పదహారు రెండు, మూడు, మూడు, పదహారు మూడు, ఐదు రూపాయలు, పదహారు ఐదు, ఆరు రూపాయలు, పదహారు ఆరు.
ఇది. ఆ?